Shantamma, ఇంట్లో డస్ట్ చాలా పెరిగిపోయింది శాంతమ్మ, రోజు నువ్వు క్లీన్ చేయడం లేదా? అవునమ్మా, నేను రోజు ఊడుస్తాను తుడుస్తున్నాను, కానీ మీరు చేసే మేకప్ పొడి కణాలు ఇక్కడ ఎప్పటికీ ఎగిరిపోయి పేరుకుపోయి ఉంటున్నాయమ్మా. వీటికి ఎప్పుడు బ్రూమ్ స్టిక్ పనిచేయదమ్మా, వాక్యూమ్ క్లీనర్ పెట్టాలమ్మా. ఓహో, మరి కాఫీ కూడా టైంకి రావట్లేదు కదా శాంతమ్మ. మేడం, కాఫీ టైంలో రావాలంటే మీరు వైఫై లాంటిది ఆఫ్ చేయాలి మేడం. మీరు వాట్సాప్లో గుడ్ మార్నింగ్ స్టిక్కర్లు పంపించే టైంలోనే కాఫీ చల్లారిపోతుంది మేడం. మేడం, మీరు బాస్ అయి ఉండొచ్చు, కానీ ఈ ఇంట్లో రిమోట్ నా చేతిలో ఉంది మేడం. సీరియల్ టైంలో ఎవ్వరూ చాలా మార్చకూడదు మేడం. మారిస్తే నేను ఇంట్లో పని మానేస్తాను మేడం, తెలుసు కదమ్మా. అసలే పని వాళ్ళు దొరకట్లేదు. నేను ఒక్క మాట చెప్తే ఎవ్వరూ మీ ఇంటికి పనికిరారమ్మా. టీవీ సీరియల్ విషయంలో నాదే పెత్తనం. ఓ గాడ్, నిజమైన వీరంగా నువ్వే శాంతమ్మ. మేడం, ఈ శుభ సందర్భంలో నాకు పాస్తా తినాలని ఉంది మేడం, ఆర్డర్ పెట్టండి అమ్మా. సరే సర్లే, వెళ్ళి పని చెయ్యి. ఎప్పుడు చూసినా పని పని అంటానే ఉంటది ఈ మేడం. శాంతమ్మ. ఏంటమ్మా? ఇక ఇంట్లో ఫ్రైలు బిర్యానీలు ఏమి చెయ్యొద్దు, నేను డైట్లో ఉన్నాను శాంతమ్మ. మేడం, మీరు డైట్లో ఉంటారా? కానీ నిన్న రాత్రి ఫ్రిడ్జ్ తలుపు తీసి చూశాను. మన ఫ్రిడ్జ్ కంటే భోజనశాలలే ఖాళీగా ఉంటాయి కదమ్మా. నేను ఓన్లీ సలాడ్ మాత్రమే తింటాను శాంతమ్మ. అలాగే మేడం. ఏటో ఈ మేడం, నేను పనిలో చేరినప్పటి నుంచి చూస్తున్నా, ఎప్పుడు టైటు టైటు అంటది, తగ్గిందే లేదు. శాంతమ్మ, ఈ సీలింగ్ ఫ్యాన్ ఎందుకు స్లోగా తిరుగుతుంది? మేడం, అది కూడా మీలా టైట్లోకి వెళ్ళిపోయింది అనుకుంటమ్మా. అవును, మేడం పడుకున్నట్టుంది. సర్లే, నేను కూడా కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటాను. ఏం రా రామ్లా, నా పేరుతో బజార్లో జోకులు చేస్తున్నావని విన్నా? జాగ్రత్తరా, ఇంకోసారి నా పేరు నీ నోటి నుండి బయటకు వస్తే ఒక్కసారి మన్నించాను రా, కానీ మళ్ళీ చేస్తే నువ్వే భరించాలిరా ఫలితం. జాగ్రత్త బిడ్డా.
మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ని గట్టిగా కొట్టండి.